నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 271 రూపాయి 44 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 684 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 840 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 680 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 520 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 360 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 200 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 368 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న కువైట్లో ఒక దినారు 272 రూపాయలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 56 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు 271 రూపాయి 44 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.